హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. వంకాయ టొమాటో తో సిర్రాక్ అంటారండి. ఈ కాంబినేషన్తో ఎప్పుడైనా పప్పు చేశారా? అయితే తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. నేను లంచ్ లేకైతే చేస్తున్నానండి. ఒక పక్కన అన్నం అయితే ఉడుకుతుంది, ఇంకొక పక్కన కుక్కర్ పెట్టుకొని కారం తగ్గట్టు పచ్చిమిర్చి, బేడలు అయితే కొద్దిగా ఆయిల్లో అయితే వేయించుకోవాలండి. అప్పుడే మంచి కమ్మ కమ్మగా వస్తుంది పప్పు అయితే. సో ఈ విధంగా కట్ చేసుకున్న మూడు టమాటాలు కూడా వేసుకొని, నేనైతే వంకాయలు మూడు తీసుకున్నానండి. ఒక కాలు కేజీ పప్పుతో అయితే చేస్తున్నానండి. సో చాలా బాగుంటుంది సంగట్లేకి, చపాతీలేకి. సో లంచ్లేకి ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయండి, ఈజీగా క్విక్గా అయిపోతుందండి ఒక టెన్ మినిట్స్లో. ఈ విధంగా అన్నీ వేయించుకోవాలండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకొని కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర కూడా వేసుకోవాలండి. సిర్రాకు అంటామండి మేము. సో కొద్దిగా పసుపు అయితే వేసుకొని కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. వీటిని అన్నింటినీ మరి ఒకసారి తిప్పేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదారు విజిల్లు అయితే ఉడికించుకోవాలండి. సో ఐదారు విజిల్ల తర్వాత పప్పు అయితే ఈ విధంగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము దీన్ని బాగా మెదుపుకోవాలండి. తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకొని, సో ఈ విధంగా పప్పుని మెదుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనం పోపు అయితే వేసుకుందాము. సో కొద్దిగా చిక్కగా అయితే ఉంటేనే బాగుంటుందండి ముద్దలేకి, అన్నంలేకి. సో అదే కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎర్రగడ్డ, కరివేపాకు బాగా వేగాక ఈ విధంగా పోపు అయితే వేసుకోవాలండి పప్పుని. సో మా సైడ్ ఇలానే తిరగబోతేస్తారండి. కొంతమంది గరిటలో పోపు వేసేస్తారు. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది కమ్మగా పప్పు. నేనైతే ఇంగువ అయితే వేయలేదండి. Please subscribe our channel Deepa's ruchulu. అంతే అండి, ఎంతో ఈజీగా క్విక్గా అయిపోయే ఆకుకూరతో వంకాయ పప్పు అయితే రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.